సాయం చేసే మనసుండాలే కాని రాష్ట్రాల సరిహద్దులు అడ్డురావని మంత్రి Nara lokesh మరోమారు నిరూపించారు. శబరిమల యాత్రకు వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్న గంగాధర నెల్లూరులోని వెదురుకుప్పం మండలం గొడుగుచింత గ్రామ అయ్యప్ప భక్తుల్ని తక్షణమే సాయమందించి కాపాడారు. రోడ్డు ప్రమాదంలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వారి గోడును ఒక టీవీ ఛానల్ వారు ఎక్స్లో పోస్టు చేయడంతో మంత్రి లోకేష్ స్పందించారు.
స్వామి, మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎదుర్కొ మండలం, మంగాళ నియోజకవర్గం, గూడచింత గ్రామం నుంచి వచ్చాము స్వామి. ముప్పై ఏడు మంది భక్తులతో కూడిన బృందము అయ్యప్ప దర్శనానికి వచ్చాము. ఈ రోజు త్రిశూర్ డిస్టిక్ కేరళ రాష్ట్రానికి వచ్చిన తర్వాత మా బస్సుకి కారుకి మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది. మమ్మల్ని తీసుకొచ్చి పొద్దున్న నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టేశారు. మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. ఈ రోజు మేము దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్నాం స్వామి. మమ్మల్ని ఎలాగైనా మమ్మల్ని దర్శనానికి చేర్చి మమ్మల్ని ఇక్కడి నుంచి విడిపించే విధంగా కోరి ప్రార్థిస్తున్నాం స్వామి.
కేరళ ప్రభుత్వ అధికారులతో, అక్కడి పోలీస్ అధికారులతో మాట్లాడిన మంత్రి లోకేష్ అయ్యప్ప భక్తులకు తక్షణం సాయమందేలా చేశారు. వారికి దైవ దర్శనం జరిగేలా చూసి క్షేమంగా ఇంటికి చేరే ఏర్పాట్లు చేశారు. మంత్రి లోకేష్ చేసిన సాయానికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ Nara lokesh గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ఈ అయ్యప్ప స్వామి దీక్ష సాఫీగా ఇక్కడి నుంచి శబరిమల యాత్రకి కొనసాగింపుగా వెళ్తున్నాం. మాకు భోజన ఏర్పాటు చేసిన లోకేష్ గారికి మరియు మిగతా అధికారులకి మరీ మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.